Hi, hello, welcome to Maguva channel. 20 ఏళ్లుగా ఇండస్ట్రీలో తోప్ హీరోయిన్ త్రిష ఆస్తుల విలువ ఎంతో తెలుసా? సౌత్ ఇండియాలో తోపు హీరోయిన్ దాదాపు 2 దశాబ్దాలకు పైగా అందం, అభినయంతో సినీ పరిశ్రమను ఏలేస్తుంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషల్లో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఇప్పటికీ టాప్ హీరోయిన్గా దూసుకుపోతుంది. ఓవైపు ఆమె నటించిన చిత్రాన్ని భారీ విజయము అందుకుంటున్నా పలు రకాల కారణాలతో నిత్యం వార్తల్లో ఉంటుంది త్రిష. ఇటీవలే పొన్నియిన్ సెల్వన్, లియో వంటి హిట్స్ తర్వాత త్రిష క్రేజ్ మరింత పెరిగింది. ఇప్పుడు అజిత్ సరసన విడాముయర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రాలతో మరిన్ని హిట్స్ ఖాతాలో వేసుకుంది. జోడీ సినిమాలో చిన్న పాత్రలో కనిపించిన త్రిష తర్వాత మౌనం పేసియాదే మూవీతో హీరోయిన్గా గుర్తింపు పొందింది. తక్కువ సమయంలోనే పాన్ ఇండియా లెవెల్లో తనదైన ముద్ర వేసింది. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో అత్యంత డిమాండ్ ఉన్న నటిగా, అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్గా మారింది. నివేదికల ప్రకారం త్రిష ఆస్తులు 85 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ప్రస్తుతం ఒక్కో సినిమాకు 5 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుందట. అలాగే బ్రాండ్స్ ప్రమోషన్ ద్వారా త్రిష సంపాదిస్తుంది. త్రిష చెన్నైలోని ప్రతిష్టాత్మక ప్రాంతంలో ఒక అందమైన, విలాసవంతమైన బంగ్లాను కలిగి ఉంది. అన్ని ఆధునిక సౌకర్యాలతో ఉన్న ఈ ఇంట్లో తన కుటుంబంతో కలిసి నివసిస్తుంది. హైదరాబాద్లో కూడా ఆస్తులు ఉన్నట్లు సమాచారం. ఇక త్రిష వద్ద Mercedes Benz car, S class, BMW 5 series, Range Rover వంటి అధునాతన ఖరీదైన కార్లు ఉన్నాయి. ఈ కార్లు వారి స్టార్డమ్, ఆర్థిక స్థితిని మరింత హైలైట్ చేస్తాయి. త్రిష చేతిలో ప్రస్తుతం అనేక భారీ బడ్జెట్ సినిమాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆమె చిరంజీవికి జోడీగా విశ్వంభర, కమల్ హాసన్ థగ్ లైఫ్ చిత్రాల్లో నటిస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.